Hi sir.
Hi.
ఫ్రాన్స్లో భారత్కి రావాల్సిన ప్రజలు, విమానంలో రావాల్సిన ప్రజలు 303 మంది నిర్బంధులై ఉన్నారు. అంటే వాళ్ళు ఎందుకు అలా నిర్బంధించారు? వాళ్ళు ఈ నిర్బంధి వల్ల ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు? వాళ్ళకి ఏమైనా సౌకర్యాలు చేస్తున్నారా, చేయట్లేదా? ఇలాంటివి మీ మాటల్లో సార్.
యా, ఫ్రాన్స్లో లాస్ట్ థర్స్డే ఒక విమానాన్ని నిర్బంధించారు. ఫ్రాన్స్లో వ్యాటరీ ఎయిర్పోర్ట్ అంటారు. ఈ విమానం యాక్చువల్గా భారత్ రావట్లేదు. ఇది ఏంటంటే రొమేనియన్ కంపెనీ, ఇది లెజెండ్ ఎయిర్లైన్స్ దీని పేరు. ఇది A340 దీని నెంబరు, ఫ్లైట్ నెంబరు. ఈ ఫ్లైట్ దుబాయ్ నుంచి నికరాగువా వెళ్తుంది. సో UAE అంటారు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి. నికరాగువా అంటే లాటిన్ అమెరికన్ కంట్రీ అది. దాన్ని సెంట్రల్ అమెరికా కంట్రీ అంటారు. లాటిన్ అమెరికా ఖండంలో సెంట్రల్ అమెరికన్ కంట్రీ అంటారు నికరాగువా. అది వెరీ పేద దేశం, 70 లక్షల పాపులేషన్ ఎంత ఉంటారు. అక్కడికి వెళ్తుంది. అయితే ఒక టెక్నికల్ ప్రాబ్లం రీత్యా ఈ వ్యాటరీ ఎయిర్పోర్ట్లో వాళ్ళు దిగడానికి పర్మిషన్ అడిగారు. ఆ విమానానికి పర్మిషన్ ఇచ్చారు ఫ్రెంచ్ గవర్నమెంట్. దిగింది. అది దిగిన తర్వాత ఫ్రెంచ్ గవర్నమెంట్ దాన్ని స్వాధీనంలోకి తీసుకుంది ఆ విమానాన్ని. అందులో 303 మంది ఇండియన్ ఆరిజిన్ ప్యాసింజర్స్ ఉన్నారు. అంటే ఇండియా నుంచి వెళ్ళలేదు వాళ్ళు, విదేశాల్లో ఉండే ఇండియన్ ఆరిజిన్ కావచ్చు, మన వాళ్ళు అక్కడికి వేరే దేశాలకు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఏదేమైనా ఇండియన్ ఆరిజిన్ వాళ్ళు 303 మంది ఉన్నారు. వాళ్ళని ఎందుకు ఫ్రెంచ్ గవర్నమెంట్ బంధించింది, ఆ విమానాన్ని ఎందుకు అది అక్కడే నిర్బంధించింది అంటే ఇప్పుడు థర్స్డే నుంచి ఇప్పటి వరకు నిర్బంధించింది. ఇంకా ఒక 8 రోజులు నిర్బంధిస్తుందని చెప్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా ఎయిర్పోర్ట్లో పెట్టేసి అక్కడ కర్టన్స్ అంతా కూడా వేసేసారు. బయట వాళ్ళకి కూడా వీళ్ళు కనపడకుండా వేసేసి అక్కడే బెడ్స్ అంతా కింద పరిచేసి అక్కడే వాళ్ళని పెట్టారని చెప్తున్నారు. సో ఎందుకు చేశారని చెప్పినప్పుడు అక్కడ బార్డర్ పోలీస్ అంటారు వాళ్ళ ఫ్రాన్స్లో. ఆ బార్డర్ పోలీసులకి ఒక అనానిమస్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎవరో అన్నోన్ పీపుల్ ఫోన్ చేసి ఇట్లా ఒక విమానం బయలుదేరింది, అందులో ఇల్లీగల్ ఎమిగ్రెంట్స్ ఉన్నారు, అక్రమంగా హ్యూమన్ ట్రాఫికింగ్ అంటారు, అట్లాగా కొంతమందిని తరలిస్తున్నారు దాంట్లో అని న్యూస్ వచ్చింది. ఇదేంటంటే వీళ్ళ భూభాగంలో ఇటువంటి విమానం ఉన్నప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్కి యాంటీ లాస్ స్ట్రాంగ్గా ఉన్నాయి. హ్యూమన్ ట్రాఫికింగ్ దాదాపు 20 ఏళ్ల వరకు శిక్ష కూడా ఫ్రాన్స్లో ఉందన్నమాట. అందుకని వాళ్ళు మేము మొత్తం పరిశీలిస్తాము డాక్యుమెంట్స్, ఏ పర్పస్ మీద నికరాగువా వెళ్తున్నారు, ఇవన్నీ మేము చెక్ చేసినాకనే పంపిస్తామని చెప్పి ఇప్పుడు వరుసగా చెక్ చేస్తున్నారు. అందులో వాళ్ళకి 10 మంది పిల్లలు, వాళ్ళకి మైనర్సు, వాళ్ళకి ఎవరు పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ ఎవరు లేరు, వాళ్ళు వెళ్తున్నారు. అందులో వాళ్ళని పట్టుకున్నప్పుడు వాళ్ళల్లో 6 ఆశ్రయం కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. ఇది ఆశ్రయం కోసం అంటే ఏందనేది నేను తర్వాత చెప్తాను. ఆశ్రయం కోసం 10 మందిలో 6 మంది పెట్టుకున్నారు. మిగతా నలుగురు వాళ్ళని ఎవరు పంపిస్తున్నారు, ఎక్కడికి పంపిస్తున్నారు, అవన్నీ ఇంకా క్లారిటీ రావట్లేదు. అందువల్ల ప్రతి ఒక్కరిని విడివిడిగా గంటల సేపు విచారణ జరుపుతున్నారు. సో అందుకని టైం తీసుకుంటున్నారు అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి తగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, డాక్యుమెంట్స్ కావాలి, వాళ్ళ అవన్నీ చెక్ చేయాలి, వెరిఫికేషను. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఆధార్ లాంటి ఐడి కార్డులు ఇవే ఉన్నాయనుకోండి, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి నేపథ్యం ఏంటి, ఇది కరెక్టా కాదు, ఇవన్నీ చెక్ చేయడానికి టైం తీసుకుంటుంది. అందుకని చేస్తున్నారు. ఈ లోపల ఇండియన్ గవర్నమెంట్ కూడా అక్కడ ఉన్న ఫ్రాన్స్లో ఉన్న మన రాయబార కార్యాలయంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు ఒక బ్యాచ్ ఈ టౌన్కి వెళ్ళారు. వ్యాటరీ అనేది ఇది ఫ్రాన్స్ నుంచి 150 కిలోమీటర్ల ఈస్ట్ వైపున 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట, స్మాల్ టౌన్. అందులో ఇది ఇప్పుడు జరిగింది. సో అక్కడికి వెళ్ళి ఒక బృందము అధికారులతో మాట్లాడుతున్నారు. ఫ్రెంచ్ అధికారులు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. సో కొంతమందిని అక్కడ దగ్గరగా ఉన్న గెస్ట్ హౌస్లకు కూడా తరలించారని చెప్తున్నారు, కొన్ని సౌకర్యాలు ఇవ్వడం కోసం. సో ఇప్పటివరకు అయితే సేఫ్టీ అయితే వాళ్ళకేమీ ఇబ్బంది లేదు, సౌకర్యాలు కూడా మినిమల్గా వాళ్ళకి దొరుకుతున్నాయి. అట్లాగే ఈ కంపెనీ ఏదైతే ఉందో రొమేనియన్ కంపెనీ లెజెండ్ ఎయిర్లైన్స్, దానికి సంబంధించిన లీగల్ టీం కూడా అక్కడికి వెళ్ళింది. వాళ్ళు వాదిస్తుండేది ఏమంటే, మేమేమి వీళ్ళనేమో అక్రమంగా తరలించట్లేదు, మామూలుగా మా ఫ్లైట్ రెగ్యులర్ సర్వీస్ ఉంది, ఎవరు టికెట్ తీసుకుంటే వాళ్ళని ఎక్కిచ్చాం మేము, మాకు వీళ్ళు అక్రమ సక్రమం అనేది మాకు సంబంధం లేదు, మాకు పాస్పోర్ట్ ఉంది, అంతవరకు చాలు మాకు, వాళ్ళ ఐడి కార్డు పాస్పోర్ట్ ఉంది, సో ఇది చాలు మాకు అనేది వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళు ఇప్పుడు ఆర్గ్యూ చేస్తున్నారు, ఒకవేళ మా విమానాన్ని కానీ సీజ్ చేసినా లేకపోతే కేసు పెట్టినా మేము కూడా లీగల్గా ఫైట్ చేస్తామనేది ఆ లీగల్ టీం చెప్తున్నారు. సో కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఫ్రెంచ్ గవర్నమెంట్ కూడా దాన్ని ఏం సీజ్ చేస్తామని కానీ ఏం చెప్పలేదు. సో వీళ్ళు కూడా ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా మేము మీకు కోఆపరేట్ చేస్తామని అంటున్నారు. అంటే మా దగ్గర ఏ సమాచారం ఉంటే అది మీకు అందిస్తాము, కోఆపరేట్ చేస్తామని చెప్తున్నారు. సో బేసిక్గా ఇది ప్రాబ్లం అనమాట. అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అనేది ప్రాబ్లం. ఇదేం జరుగుతుందంటే దుబాయ్కి వెళ్తారు మన వాళ్ళు, అక్కడ నుంచి లాటిన్ అమెరికా కంట్రీస్కి వెళ్తారు ఫస్ట్.
లాటిన్ అమెరికా కంట్రీస్కి వెళ్ళి అక్కడ కొన్ని బృందాలు ఉంటాయి, మాఫియా గ్యాంగ్స్ ఉంటాయి అక్కడ. వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని అమెరికా కానీ కెనడా కానీ చేరుస్తారు ఏదో మార్గాల్లో. ఈ చేర్చడానికి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. దీనికి మళ్ళీ ఏజెంట్స్ ఉంటారు. ఆ ఏజెంట్లను మన వాళ్ళు పట్టుకుంటారు. మన ఏజెంట్లు వాళ్ళని పట్టుకొని కాంటాక్ట్ చేసి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ నుంచి వాళ్ళు జనరల్గా అమెరికా, కెనడా ఈ రెండు దేశాలకు ఎక్కువగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వెళ్తారనమాట. ఇది ఇల్లీగల్ ఇమిగ్రెంట్ ప్రాబ్లం అంటారు. ఎప్పుడైనా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ దొరికిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అసైలంకి అప్లికేషన్ అంటారు. దాన్నే శరణార్థిగా ఉంటాను మీ దేశంలో అని. సో ఆ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళని అసైలంలోకి కొన్ని సపరేట్గా ఒక క్యాంప్స్ లాగా నడుపుతూ ఉంటారు యూరోప్లో. ఆ క్యాంప్స్కి వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ పడేస్తారనమాట అసైలంలో. సో ఇది అందుకని ఈ బాలూరు కూడా ఏంటంటే వీళ్ళని ఎవరో ఎక్కడికో పంపిస్తున్నారు, అంటే అమెరికాకి కానీ కెనడాకి కానీ. అక్కడ హోటల్స్ కావచ్చు, అక్కడ అనేక కంపెనీలు ఇలాంటి వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే లోకల్గా పనులు ఇచ్చి పెట్టుకోవాలంటే లోకల్ రూల్స్ వాళ్ళకి బర్డన్గా అనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళకి గంటకి ఎంత మినిమల్ వేజెస్ అవన్నీ ఉంటాయి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, మెడికల్ ఇది ఇవ్వాలి, అవన్నీ ఇస్తే వాళ్ళకి లాభాలు ఎక్కువ రావు. అందుకని ఏం చేస్తారు, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కనుకో వాడికి భోజనం పెట్టి ఎక్కడో చోట రూమ్ ఫెసిలిటీ ఇచ్చేస్తే వాడు చచ్చినట్టు పనిచేస్తుంటాడు, ఎక్కువ గంటలు పనిచేస్తాడు, వాడు డిమాండ్ ఏం చేయడు, ఇన్సూరెన్స్ అవసరం లేదు, మెడికల్ బెనిఫిట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మినిమం వేజెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అందుకని అక్కడ వాళ్ళు లోకల్స్ కూడా ఇలాంటి వాళ్ళని ప్రిఫర్ చేస్తారు. సో ఇది మేజర్ ప్రాబ్లం. అందువల్ల వీళ్ళు పట్టుకున్న విమానం అయితే కరెక్ట్గానే పట్టుకున్నారు వీళ్ళు. అది హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది. సో మన ఇండియన్స్ ఎక్కువ మంది వెళ్తారు సంవత్సరానికి, మన వాళ్ళే దాదాపు 1,00,000 మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా ఈ రెండు దేశాలకు వెళ్తారని చెప్తున్నారు. చైనా తర్వాత ఎక్కువగా ఇండియానే అనమాట. ఆ మధ్య కూడా కెనడాలో ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ గడ్డగట్టుకొని చనిపోయారు. చాలా చోట్ల గోడ పైనకి దూకి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇలా ఇది వచ్చి వెరీ రిస్క్. ఇది ఇప్పుడు మన తీసిన షారుఖ్ ఖాన్ డింకీ సినిమా కూడా ఇదే. ఆ క్రమంలో వాళ్ళు కొంతమంది చనిపోతారు, అక్కడ బార్డర్ పోలీసు ఫైరింగ్ చేస్తారు, ఇవన్నీ ఆ డింకీలో కూడా చూపించారు. సో ఇది మేజర్ ప్రాబ్లం అనమాట. అమెరికాలో దాదాపు 1 కోటి మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారని చెప్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఒక 5 లక్షల మంది అమెరికాకి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వెళ్ళిపోతున్నారు. అందుకని ఇప్పుడు ప్రతి దేశం కూడా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని చాలా స్ట్రెంగ్తన్ చేసిందనమాట. సో యూరోప్లో కూడా ఇది మేజర్ ప్రాబ్లం అయింది. ఎందుకంటే అటు సిరియా లేకపోతే ఇప్పుడు పాలస్తీనా వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? యూరోప్ మీద దగ్గరికి వస్తారు ఫైనల్గా. సో యూరోప్ ప్రతి దేశం కూడా ఈ అసైలం వాళ్ళతో నిండిపోయిందనమాట. దీనివల్ల ఆ దేశాల్లో రకరకాల సమస్యలు వస్తున్నాయి. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మాకు ఫుడ్ ఆశ్రయం ఇస్తే చాలు అంటారు, మెల్లమెల్లగా మా హక్కులు అంటారు. సో వాళ్ళ పౌర హక్కుల సంఘాలు అవి ఏర్పడతాయి. మెల్లగా అసాంఘిక శక్తులు అక్కడ చేరతాయి, అక్కడ నుంచి క్రైమ్ మొదలవుతుంది. సో ఇటువంటి అనేక సమస్యలు అక్కడ ఇదైనాయి. సో దానివల్ల లోకల్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. యూరోప్లో ముఖ్యంగా ప్లేసెస్ రెంట్స్ విపరీతంగా పెరిగిపోయినాయి. అక్కడ ఒక హౌస్ ఉంటే చాలు అనమాట, హాయిగా బతికేయచ్చు. ఒక పెద్ద ఫ్యామిలీ ఒక చిన్న రూమ్ ఉంటే చాలు, రెంట్కి ఇచ్చేసి బతికేయచ్చు. సో అటువంటి రెంట్స్ ఆ మధ్య కూడా మనం ఒక దాంట్లో కూడా చెప్పుకున్నాం, బెడ్ కూడా షేరింగ్కి ఇస్తున్నారు. ఒక ఆవిడ అలాగా నా బెడ్ షేర్కి ఇస్తాను, ఎవరైనా పడుకోవచ్చు నా బెడ్లో, నెలకెంత కట్టండి అని కెనడా ఆమె ఆ మధ్య ప్రకటన ఇచ్చింది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అంతా అసైలం వాళ్ళ వల్ల వస్తుంది. ఇది బేసిక్గా ప్రాబ్లం. దీన్ని ఇల్లీగల్ ఇమిగ్రెంట్ ప్రాబ్లం అంటారు. సో ప్రతి దేశంలో ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే పావర్టీ పెరిగిపోయిన దేశాల నుంచి వెళ్ళడం, లేదా మన వాళ్ళు అయితే డబ్బులు ఎక్కువ సంపాదించుకోవచ్చు అక్కడ ఉంటే అని చెప్పి వెళ్ళడం, ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ ప్రాబ్లం కోసమే వీళ్ళు ఈ విమానాన్ని చేశారు. అంత తప్ప ఇండియన్స్ మీద వాళ్ళకి ఏదో కోపం ఇంకోటి కాదు. దీన్ని ఇప్పుడు వాళ్ళ సమగ్రంగా విచారణ అయిపోయినాక కోర్టుల్లో మొత్తం ప్రొడ్యూస్ చేసినాక సో దాని తర్వాత వాళ్ళని మన దేశానికి డిపోర్ట్ చేస్తారు. ఒకవేళ అసైలంకి అప్లై చేసుకుంటే అది ఓకే చేసుకుంటే అసైలం తీసుకుంటారు. ఒకవేళ లేదు ఇండియాకే పంపించేయాలన్నప్పుడు ఇండియా ఒప్పుకోవాలి మళ్ళీ వాళ్ళని వెనక్కి తీసుకోవడానికి. ఇండియా ఒప్పుకోకపోతే వాళ్ళని ఏలియన్స్గా కూడా పిలుస్తున్నారు, ఇమిగ్రెంట్ ఏలియన్స్ అని కూడా అంటున్నారు. అప్పుడు టెంపరీ రెసిడెన్స్ ఇస్తారు. ఈ లోపల ఆ సమస్యని పరిష్కరించడానికి ట్రై చేస్తారు. ఇది బేసిక్.
అంటే సార్, ఇప్పుడు వీళ్ళు ఏది చేసినా పొట్టకూడి కోసమే వెళ్తున్నారు, అక్కడ బ్రతకడం కోసము. వీళ్ళని పట్టుకున్నారు, ఇప్పుడు పట్టుకొని ఇలా బంధించారు కాబట్టి వీళ్ళు వెళ్లకుండా ఉండడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇక్కడ మనకి మంచిది?
అంటే ఒకటి ఇక్కడ మనకి ఏంటంటే ఇండియా రిచ్ కంట్రీ కానీ పూర్ పీపుల్ ఉంటారనేది సామెత ఉంది కదా. సో అంటే తలసరి ఆదాయం చాలా తక్కువ ఉండే 197వ దేశం అనమాట ఇండియా. సో ఈ పావర్టీని తగ్గించడానికి ఇండియా కృషి చేస్తూ ఉంది ఆల్రెడీ. అది సరిపోదు, విపరీతమైన డిస్పారిటీ అంటాం, ఈక్వాలిటీ లేదు, డిస్పారిటీస్ ఉన్నాయి. సో అందువల్ల పావర్టీని తగ్గించడం అనేది ఒకటి. రెండవది ఏంటంటే అందరూ ఇలాగే వెళ్ళట్లేదు, డబ్బు ఉండేవాడు కూడా వెళ్తున్నారు అక్కడికి, ఎందుకంటే ఎక్కువ డబ్బు సంపాదించుకొని రావచ్చని. ఆ ప్రాబ్లం కూడా ఉంది. అందరూ పూరే వెళ్ళట్లేదు. పూర్ అనే వాళ్ళ విషయంలో మీరు చెప్పింది కరెక్టు. సో అటువంటి చర్యలు తీసుకుంటే ఇప్పుడు మనకి బీహార్ నుంచి గతంలో ఎక్కువ వలసలు ఉండేవాళ్ళు, ఇప్పుడు తగ్గిపోయారు. ఇప్పుడు మనకి ఎక్కువ నార్త్ ఈస్ట్ నుంచి, ఒరిస్సా నుంచి ఎక్కువ వస్తున్నారు, ఎందుకంటే ఆ రాష్ట్రాల్లో పావర్టీ ఉంది కాబట్టి. సో ఎక్కడైనా ఇమిగ్రెంట్కి మేజర్ ప్రాబ్లం పావర్టీ, మిగతా ఇష్యూస్ కూడా ఉంటాయి, ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్, డబ్బు సంపాదించుకోవాలనే ఇష్యూస్ అవన్నీ కూడా ఉంటాయి.